ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. అది అది ఎవరు పట్టుకుంటున్నారు? మరి పట్టుకోవాలి, మోడీని పట్టుకోవాలి. మోడీని ఎవరు పట్టుకోరే?
మోడీ కూడా చేస్తున్నా ఫోన్ ట్యాపింగ్.
ఆ మోడీ కూడా చేస్తుండు, గవర్నమెంటే చేస్తుంది. అనవసరంగా ఈ తెలంగాణ గవర్నమెంట్ ఈజీగా ఉన్నదని చెప్పి మా కేసీఆర్ను పట్టుకుంటున్నారు. అసలు వాళ్ళని పట్టుకోవాలా?
అంటే ఫోన్ ట్యాపింగ్ చేసిన కేసీఆర్ను అరెస్ట్ కూడా చేస్తారంట. చేస్తే మీరు ఏం చేస్తారు?
చెయ్యరు, చేయనీయం మేము మేము చేయనీయం. ఎందుకు చేస్తాడు?
అందరిని పట్టుకపోవాలి.
నువ్వు దొంగతనం చేసిండా?
పట్టుకపోతే ఒక్కరిని కాదు, మొత్తం మా టీఆర్ఎస్ కార్యకర్తల్ని, సభ్యులను ప్రతి ఒక్కరిని పట్టుకపోవాలా.
కాదు,
వాళ్ళకు దమ్ముంటే కేసీఆర్ ఒక్కడు కాదు, మమ్మల్ని అందరు తీసుకెళ్ళాలా. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి న్యాయం.
పట్టుకోవడానికి దమ్మే లేదు. కేసీఆర్ను పట్టుకోవడానికి దమ్ము లేదు. కేసీఆర్ తెలంగాణ రావడానికి వాటర్ తెచ్చుకొచ్చిండు, నీళ్లు తెచ్చిండు, కరెంటు తెచ్చిండు. ఏం ఏం లేని ప్రభుత్వాన్ని తెలంగాణను ఒక రైతుగా తీసుకొచ్చిండు. ప్రతి ఒక్కటి చేసిండు తెలంగాణకు. తెలంగాణ చేసిన తప్పే ఉంది కేసీఆర్. కేసీఆర్ తప్పు చేయలేదు, ఫోన్ టాప్ చేయలేదు. రేవంత్ రెడ్డి చేస్తుండు, కావలసుకొని చేస్తుంది.
రేవంత్ రెడ్డి చేసిండు, ఇప్పుడు కూడా చేస్తుండు.
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, కావలసుకొని సెంటర్లో చేస్తున్నారు బీజేపీ.
కేసీఆర్ బయలుదేరారు.
ప్లీజ్ మీరు అందరు రిక్వెస్ట్గా కేసీఆర్ను ఎట్లాంటి ట్రాపింగ్ చేయలేదు, చేయరు. ఆయనను గౌరవించండి అందరూ.
గౌరవించాలి
దేశ ప్రజలందరూ నమస్తే పెట్టాలి ఆయనకు. మన మన తెలంగాణ ఒకటే కాదు, ఆంధ్రప్రదేశే కాదు, ప్రతి భారతదేశం ఉన్న పౌరుడు మొత్తం కూడా కేసీఆర్కు గౌరవించి దండం పెట్టాల.
మన కేసీఆర్.
తెలంగాణను ఒక మంచి రాష్ట్రాన్ని పరిపాలించిండు. Thank you sir. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ. మంచి రాష్ట్రాన్నే కాదు, మంచి మనుషులను కూడా తీర్చిదిద్దిండు. ఒక కా మన అదేమంటారు, చదువుకున్న బిడ్డలకు కూడా మంచి ఉపాధ్యాయాన్ని కల్పించిండు. ఎన్నో స్కూళ్ళు, ఎన్నో నీటి నీరు లేని స్థలాలకు నీళ్లు తీసుకొచ్చిండు. ప్రతిదీ తీసుకొచ్చిండు కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్.
తెలంగాణలో నీళ్ళు ఉన్నాయా సార్? కరెంట్ ఉందా సార్?
ఈరోజు విద్య బుద్ధి నేర్పిస్తున్నారంటే కేటీఆర్.
ఎంత గౌరవంగా తీసుకొచ్చిండు. తెలంగాణలో నీళ్లు లేవు, కరెంటు లేదు. చాలా రోజులు అందరూ కరెంటు పోతుంది అన్నాడు, కరెంటు పోయింది అన్నారు. కరెంటు తెచ్చిండు, నీళ్లు తెచ్చిండు, రాష్ట్రాన్ని పరిపాలించిండు. అప్పులంటే అప్పు చేయనోడు ఎవడున్నాడు సార్?
ఎప్పుడు చేయలే,
ఒక్క సంసారం చేసేటోడు ఒక్క ఇల్లు దిద్దుకోనికి సరిపోదు, రాష్ట్రాన్ని పరిపాలించిండు ఆయన. ఇప్పుడు వచ్చేసి నా వా నీళ్ళు వాడు సరి చేసుకుంటలేడు. పక్కోని ఇంటి మీద ఏడుస్తే ఎట్లా? పక్కోడు పది అంతస్తులు కట్టుకుండు కష్టపడి అని మీరు ఏడవద్దు. కేసీఆర్ మీద ఎవ్వరు కూడా టాపింగ్ లేదు, చేయొద్దు, చేయొద్దు సార్.
చెయ్యొద్దు
అందరు గౌరవించాలి కేసీఆర్ను.
అంతే. జై
అంటే మీరు ఇట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వాడు వీడు అంటున్నారు. ఒకవేళ మీ మీద కూడా పగ తీరుస్తుంది, కేసులు పెడతాడు, మీకు కూడా నోటీసులు పంపి.
పెట్టని సార్, మేము తప్పు చేస్తే కదా.
ఆయన
ఇప్పుడు రేవంత్ రెడ్డిని జరండి కాదు, ఉండండి.
మేము వాడు వీడని మాట్లాడతలేము, మర్యాద ఇస్తాము.
కేవ రేవంత్ రెడ్డి తెలుగుదేశంలో పనిచేసిండు, వచ్చిండు, అన్నిట్లలో తిరిగిండు, కేసీఆర్ తోటి కూడా పనిచేసిండు. ప్రభుత్వం అంటే ఏంది చూసిండు. తెలంగాణలో ఏం తక్కువ ఉందని కూడా ఆయనకు అన్నీ తెలుసు. తెలిసి కావాల్సుకొని ఇప్పుడు చేస్తున్నాడు ఆయన. తప్పు అనేది. రేవంత్ రెడ్డిని మేము కూడా గౌరవిస్తాం. నేను కూడా రేవంత్ రెడ్డితో పాటు తిరిగిన తెలుగుదేశంలో. కాదు, రేవంత్ రెడ్డి కూడా మంచిగానే చేసిండు, కానీ ఇప్పుడు చేయడం తప్పు.
ఆయన మీద ఆరోపణలు పెట్టడం తప్పు, ఆయన చెయ్యొద్దు. ఎందుకంటే ఒక ఒక ఆయన ఒక పదవిలో ఉండి ఆయన ఈరోజు నీ ఇది అయింది అని నువ్వు వ్యతిరేకించొద్దు.
కాదు సార్, ఆయన ముఖ్య ఇప్పుడు ముఖ్యమంత్రి అయిండు, అంతకుముందుకు ఆయన ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు.
ఏ ఆయననే కదా ముఖ్యమంత్రి, ఆయననే పరిపాలించిండు కదా, ఇంత జనాభాను తీసుకొచ్చింది ఆయననే.
అప్పుడు అప్పుడు కూడా నువ్వు చూసినావు కదా, అప్పుడు ఏముంది ఏం లేదు చూసినావు. ఇప్పుడు ఏముంది ఏం లేదు అన్నీ ఉన్నాయి. నువ్వు అన్నీ ఉన్నాయి, ఇల్లును సర్దుతలేవు, పంచాయతీలు చేస్తున్నావు. చేయొద్దు సార్. Thank you sir. మీరు.